అండి.
ఏంటి సార్ ఈ రోజు Pitapuram లో మళ్ళీ అలజడి జరిగినట్టుంది, ఎందుకు సార్ అట్లాంటి పనులు చేస్తున్నారు ఈయన వర్మ గారు?
వాడి కర్మ బాగోలేదు వర్మ, నీ కర్మ బాగోలేదు, నీకు పదవి ఇవ్వాల్సిన వాడు ఇవ్వలేదు. నీ గుణం చేతనో లేకపోతే నువ్వు మాట్లాడే మాటల చేతనో నీ అనుచరుల చేత చంద్రబాబు నాయుడిని లోకేష్ బాబుని తిట్టించిన చేతనో పదవి నీకు లేట్ అయింది. ఇప్పుడు వేళ ఎమ్మెల్సీగా Nagababu గారు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టారు. అది చూసి ఓర్వలేక రేపొద్దున్న వర్మని Pitapuram నుంచి పంపించేస్తారన్న భయంతో వర్మ ఆడుతున్న నాటకం ఇది. వాడి నాటకాలు చెల్లవు, అతని చరిత్ర అయిపోయింది. ఎందుకంటే ఒక మనిషికి మంచోడా చెడ్డోడా అని తెలియని కొన్ని రెండు మూడు సంఘటనలు చూస్తే తెలిసిపోతుంది. వర్మంత నిష్ఠ దరిద్రుడు ఇంకో లేడనిపిస్తుంది. ఎందుకంటే పనిచేసినట్టు నటించి జనసేనకి ఈవేళ వాళ్ళ బాసు పదవి ఇవ్వకపోతే Pawan Kalyan కి Nagababu గారికి పడి ఏడుతున్నాడంటే వీడు ఎంత దరిద్రుడు చూడండి ఒకసారి. ఇప్పుడు పదవి ఇవ్వాల్సింది ఎవరు?
అవును.
వాళ్ళ బాసు. నువ్వు మీ బాసు దగ్గరికి వెళ్ళి నాకు ఎందుకు పదవి ఇవ్వలేదు సార్, నేను త్యాగం చేశాను సార్ అని అడగాలి కదా. లేకపోతే వాళ్ళ బాస్ వచ్చి ఏం రా బాబు నువ్వు ఇలాంటి దరిద్రుడు కాబట్టి నీకు పదవి ఇవ్వలేదని చెప్పాలి కదా. ఏమీ లేకుండా ఎలాగా Pawan Kalyan గారి బడి ఆడడం ఎంతవరకు సంబంధం అండి? కరెక్ట్ కాదు కదా. ఇవాళ మంచి ముహూర్తం చూసుకుని Pitapuram లో అభివృద్ధి పనులు ప్రారంభిస్తుంటే ఈ దరిద్ర కొట్టు ఎదవ చేసిన పని ఏంటంటే అక్కడ వైసీపీ వాళ్ళు వైసీపీ జై వైసీపీ జై వర్మ అని చెప్పారట. మరి అంతే, అతను నీచ సంస్కారం అంత వర్మ అనేవాడికి. ఆయన పని చేశారని అందరూ అంటున్నారు, ఆయన పని చేసినట్టు నటించాడని నేను అంటాను. ఇవన్నీ పరిణామాలు చూసిన తర్వాత వర్మ అనే అతను Pitapuram లో Pawan Kalyan గారు కూడా తిరుగుతూ పనిచేసినట్టు నటించాడు. అందుకే ఆ పక్క ఏదో ఊర్లో ఇతన్ని గెలిచిన రోజే ఇతన్ని చాలా దుర్భాషలాడి నీచుడా జనసేన పనిచేయలేదని చెప్పి కొట్టబోయారు కూడా ఇతన్ని వర్మని.
ఈ పరిస్థితులు చూస్తా ఉంటే ఈయన వైసీపీ వైపు అడుగులు వేస్తున్నాడు అని ఏమన్నా అనుమానం వస్తుందా?
అసలు అతను వైసీపీకి పనిచేశాడు, వాస్తవంగా Pawan Kalyan గారికి పనిచేసినట్టు నటించాడు అంతే. వైసీపీకి పనిచేశాడు కాబట్టి అంత నీచాతి నీచంగా ప్రవర్తిస్తున్నాడు అతను. Pawan Kalyan గారు పనిచేయలే.
ఓకే.
కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఉంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇవ్వాల్సిన ఉద్యోగం ఏదో ఇచ్చును. కానీ ఉచ్చ నీచాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబుని చాలా నీచంగా తిట్టించాడు ఆయన అనుచరులతో. వాడు వర్మ అనేవాడు జీవితంలో ఎప్పుడు కూడా రాజకీయాల్లో రాణించడు, ఇది మాత్రం నిజం.
సో ఇప్పుడు Pitapuram పూర్తి బాధ్యతలు Nagababu గారి చేతికి వచ్చాయని చెప్పేసి తెలిసింది. సో ఎట్లా ఉండబోతుంది సార్ Pitapuram భవిష్యత్తు?
Pitapuram మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా Pitapuram ఏంటి, దీని ప్రగతి ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఒక అభివృద్ధి, ఖచ్చితమైన అభివృద్ధి పదంలో నడుస్తూ దేశంలోనే అగ్రగామి నియోజకవర్గంగా Pitapuram మారబోతుంది. ఇది రాసి పెట్టుకోండి.
Okay sir, thank you.